Hi hello welcome back to your channel SriRamya Karthikeya Kathalu. మా బుడ్డోళ్ళిద్దరికీ సెలవులిచ్చారు. ఇంట్లో ఉండి బోర్ కొడుతుంది, బోర్ కొడుతుంది, పార్క్ తీసుకెళ్ళు అనంటే మా బుడ్డోళ్ళిద్దరిని పార్క్ అయితే తీసుకొచ్చాను. మా బుడ్డోళ్ళిద్దరూ ఆడుకుంటూ ఉంటుంటే నేనైతే ఒక మంచి స్టోరీనైతే షేర్ చేసుకుంటాను. ఈ ఒక్క స్టోరీలో ఎన్ని మంచి మాటలున్నాయో అవన్నీ కానీ మన లైఫ్‌కి మనం గాని అప్లై చేసుకోగలిగితే ఎంత పీస్‌ఫుల్‌నెస్ ఉంటుందో లైఫ్‌లో అంత పీస్‌ఫుల్‌నెస్ అయితే ఉంటుంది. సో, స్టోరీలోకైతే వెళ్ళిపోతాము. స్టోరీ టైటిల్ వచ్చేసి తగిన సలహాలు. సో, మనము చాలా మందికి అవసరమైనప్పుడు సజెషన్స్ ఇస్తూ ఉంటాయి. మనం ఇచ్చిన సజెషన్‌ని దాన్ని ఇచ్చినట్టే ఫాలో అయితే బెనిఫిట్ అయితే ఉంటుంది. అలా కాకుండా మనం ఇచ్చిన సజెషన్‌ని వాళ్ళకు నచ్చినట్లు ఫాలో అయితే దానివల్ల ఎంత అనర్థం జరుగుతుంది అనేదైతే ఈ స్టోరీ రూపంలో అయితే తెలుసుకుందాము. సో, స్టోరీలోకైతే వెళ్ళిపోదాము. ఒకానొకప్పుడు కోసల దేశాన్ని ప్రచండుడు అనే రాజు ప్రజలకి ఎలాంటి లోటుపాటు లేకుండా చాలా చక్కగా అయితే పరిపాలిస్తూ ఉన్నాడు. రాజు పరిపాలనలో ప్రజలందరూ కూడా చాలా హ్యాపీగా అయితే ఉన్నారు. సో, ఒకరోజు అనుకోకుండా రాజు గుండెపోటుతో మరణిస్తాడు. రాజు గుండెపోటుతో మరణించటం వల్ల ఇక విద్యాభ్యాసం కొనసాగిస్తున్న రాజకుమారుడే సుకుమారుడు దేశానికి రాజు కావటం జరిగింది. మామూలుగా ఒక రాజు అవ్వాలి అనంటే రాజనీతి యువరాజుకి నేర్పటం కోసల దేశపు ఆచారం. కానీ సుకుమారుడు రాజగురువు వద్ద శిక్షణ పొందక పూర్వమే రాజు అయ్యాడు. అతనికి అన్ని విద్యలు నేర్పింది సుమతి. సుమతి గొప్ప విద్యావేత్త మాత్రమే కాకుండా గొప్ప తత్వవేత్త కూడాను. రాజైనప్పుడు సుకుమారుడికి సుమతి కొన్ని సలహాలిచ్చాడు. ఎందుకు ఇచ్చాడు ఆ సలహాలు కూడా అంటే విద్యాభ్యాసం పూర్తి చేయకుండా మధ్యలోనే రాజ రాజయ్యాడు కాబట్టి సో, కొన్ని సలహాలైనా ఇత్తాము అని చెప్పి సుమతి తనకు తగిన సలహాలనైతే ఇస్తున్నాడు. వాటిల్లో మొదటిగా సుమతి ఇచ్చిన సలహా ఏంటి అనంటే, మనిషికి ముఖ్యమైనది మనసు. దాన్ని ఎల్లప్పుడూ కూడా స్వచ్ఛంగా ఉంచుకోవాలి. తప్పు పనులను గురించి నిత్యము ఆలోచిస్తూ వాటిని చేయకుండా ఉండటం కంటే ఒకసారి తప్పు చేసి శాశ్వతంగా మనసుని శుభ్రం చేసుకోవటం మంచిది. ఇది సుమతి ఇచ్చిన మొదటి సలహా. సుమతి చాలా మంచి ఉద్దేశంతో ఈ సలహానైతే రాజకుమారుడికిచ్చాడు. కానీ రాజకుమారుడు దీన్ని తనకి నచ్చినట్టుగా తీసుకొని ఎలా ఇబ్బందులు పాలవుతాడో అయితే చూద్దాము.
సుమతి ఇచ్చిన రెండో సలహా ఏంటి అంటే, మనుషులు రెండు రకాలు. ఒకరు మంచివాళ్ళు, చెడ్డవాళ్ళు. దేశంలో చెడ్డవాళ్ళను నశింపచేసి మంచి వాళ్ళను మాత్రమే ఉండేలా చేయటం రాజు కర్తవ్యం. ఈ రోజుల్లో చెడ్డవాళ్ళని హరించడం అనేది చాలా కష్టం. దానికి బదులు మంచి వాళ్ళకి శిక్ష పడకుండా ఉండేలా చూసుకున్నా కానీ చాలు అని అనిపించింది ఈ సలహా విన్నప్పుడు నాకైతే. మూడోది వచ్చేది, ప్రతి మనిషికి అహం ఉంటుంది. అందువల్ల తానే గొప్పవాడు అని అనుకుంటాడు. ఎదుటివాడి గొప్పతనాన్ని గుర్తించిన గుర్తించడానికి చాలా కష్టపడతాడు. ఎవరైతే నిజంగా ఎదుటివారి గొప్పతనాన్ని ఒప్పుకుంటారో అటువంటి వాళ్ళనే రాజు చేరదీయాలి. ఇది మాత్రం సూపర్. అసలు ఈ రోజుల్లో ఈ దీన్ని పాటించే వాళ్ళు ఉన్నారు అంటే రియల్లీ వాళ్ళకి వావ్ అనే చెప్పాలి. ఎందుకంటే చిన్న పిల్ల దగ్గర నుంచి కూడా పక్కన వాళ్ళు గుడ్డే అనంటే ఒప్పుకోవటానికి ఎంత ఈగో అడ్డొస్తుందంటే అంత ఈగో అయితే అడ్డొస్తుంది. ఒక్కసారి ఆ ఈగోని పక్కన పెట్టేస్తే అసలకి దానిలో ఉన్న హ్యాపీనెస్, పీస్ ఇంక చెప్పలేము. సో, ఇది చాలా మంచి సలహా. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్‌గా సుమతి రాజకుమారుడికిచ్చిన సలహా ఏంటి అనంటే, మనం ఏది సంకల్పించినా భగవంతుడి సహకారం లేకపోతే ఏ పని జరగదు. భగవంతుడి సహకారం ఉంటే మనం సంకల్పించని పని కూడా దానంతటా అదే జరిగిపోతుంది. నేను ఖచ్చితంగా ఫాలో అయ్యే థింగ్ అయితే ఇది. మనం ఎంత కష్టపడ్డా కానీ ఆ భగవంతుడి ఆశీర్వాదం లేకపోతే ఆ పని జరగదు అని నేను ఖచ్చితంగా నమ్ముతాను. అలా అని చెప్పేసి దేవుడి మీద భారమేసేసి అంతా ఆయనే చేయాలని కూడా అనుకోను. నా కష్టం నేను పెడతాను. తగిన ప్రతిఫలం ఆయనిష్టం అని చెప్పి అలా అయితే వేసేస్తాను. సో, నేను ఫాలో అయ్యే ఒకటిదైతే అదొక్కటి మనం కానీ అలవాటు చేసుకోగలిగితే ఎంతో ప్రశాంతంగా లైఫ్‌లో అయితే ఉంటాము. అండ్ ఎలాంటి ప్రాబ్లమ్‌కైనా కానీ సొల్యూషన్ కోసం హ్యాపీగా అయితే వెయిట్ చేస్తూ ఉంటాము. అది నాకు బాగా ఫాలో అయ్యే సలహా. సో, ఇవి సుమతి రాజకుమారుడికిచ్చిన సలహాలు. సో, ఈ సలహాలన్నీ విని సుకుమారుడు ఇంకేమనుకుంటాడు, నాకు రాజనీతంతా అర్థమైపోయింది. ఇంత ఈజీయా అని ఆహ్, అనుకుంటాడు. ఒక్క సంవత్సరం లోపల అతను విలాస పురుషుడిగా తయారైపోతాడు. వాళ్ళ నాన్నగారి పరిపాలన చూసిన ప్రజలు ఇతడి పరిపాలనలో చాలా అసంతృప్తిగా ఉంటారు. వాళ్ళు సుకుమారుడి పరిపాలనలో అనేక రకాల ఇబ్బందులకి గురిసాగారు. రెండు సంవత్సరాలు గడిచేసరికి రాజ్య పరిస్థితి అస్తవ్యస్తంగా తయారైంది.
అంటే ఎంత దారుణం అయిపోయిందంటే కోసల దేశం ఆర్థికంగాను, సైనికంగాను అన్నిటి పరంగా బలహీనమైపోయింది అని చెప్పి పుకార్లు స్టార్ట్ అయిపోయాయి. ఈ పుకార్లు విన్న పొరుగు దేశపు రాజు కోసలను జయించటానికి సైనిక సన్నాహాలు చేస్తున్నట్టు సుకుమారుడికి తెలిసింది. ఇది విన్న సుకుమారుడు సుమతి వద్దకు వెళ్ళి, గురువర్య, అన్నీ మీ సలహా ప్రకారమే చేస్తున్నాను, కానీ పరిపాలన సక్రమంగా ఉన్నట్లు కనపడలేదు, నాకు కలవరంగా ఉన్నది అని అన్నాడు. చూసాడా, అతనికి నచ్చినవన్నీ చేసుకుంటా రాజ్యాన్ని మర్చిపోయి ప్రజల గురించి మర్చిపోయి కష్టం వచ్చినప్పుడు మళ్ళీ అప్పుడు గురువుగారి దగ్గరికి అయితే వెళ్ళాడు వెళ్ళాడు. అప్పుడు సుమతి సుకుమారుడు చెప్పిన మాటలు విని, నేను నువ్వు చెప్పినట్టు చెయ్యలేదు, విలాస పురుషుడు అయిపోయావు అన్నాడు సుమతి విసుగుగా. పాపపు ఆలోచనలు మనసులో పెట్టుకోకుండా ఆచరణలో పెట్టి వాటి నుండి మనసుకి విముక్తి కలిగించాలని మీరే కదా చెప్పారు. చూసారా, సుమతి చెప్పింది పాపపు ఆలోచనలు మనసులో పెట్టుకోకుండా ఆచరణలో పెట్టి వాటి నుండి విముక్తి కలిగించారు కదా అని సుమతి చెప్పిన మాటని ఇతడు ఎలాంటి అలవాట్లకు వాడుకున్నాడు. మద్యపానం నుంచి, స్త్రీల నుంచి నా మనసు ఇంకా విముక్తి పొందలేదు అన్నాడు సుకుమారుడు. ఆ మాట వినగానే సుమతి కంగారు పడ్డాడు. నేను ఒక ఉద్దేశంతో సలహా ఇస్తే తన సలహా ఇలాంటి విపరీతానికి దారితీస్తుందని ఆయన ఊహించలేదు. ఏం చెయ్యాలో తోచక ఆయన రాజుగురువు కోసం కబురు పెట్టాడు. ఇంతకాలానికి సుకుమారుడు చేసిన తప్పు వల్ల సుకుమారుడు రాజగురువునైతే కలుసుకున్నారు. సుమతి జరిగిన విషయం అంతా రాజగురువుకి చెప్పాడు. సుమతి చెప్పిందంతా విన్న తర్వాత రాజగురువు ఒక నవ్వు నవ్వి సుమతితో ఇలా అంటాడు. ఏమనంటాడంటే, నువ్వు చెప్పిన విషయాలన్నీ అక్షర సత్యాలు అండ్ చాలా మంచి సలహాలు, కానీ అవి సామాన్య మానవులకి మరియు ప్రజా పరిపాలన చేయాల్సిన యువకుడికి అసలే పనికిరావు అని సుకుమారుడు వైపు చూసి సుకుమారుడికి రాజు రాజగురువు ఇలా చెప్పుకొస్తాడు. రాజుకి ప్రధానమైనది మనసు శుభ్రంగా ఉంచుకోవటం కాదు, మెయిన్గా ఉండాల్సింది ఏంటి అనంటే నిదానంగా ఆలోచించటం అంటూ చెప్తూ ఒక మంచి ఉదాహరణ అయితే సుకుమారుడికి రాజగురువు చెప్తాడు. నీకు విపరీతమైన కోపం వచ్చి నువ్వు ఒక మనిషిని చంపేశావనుకో, రాజు కాబట్టి నీకు అడ్డు ఉండదు. ఆ మనిషిని చంపేసి నీ మనసుని శుభ్రం చేసుకుంటావు. కానీ తర్వాత ఎంత కోరినా ఆ మనిషిని తిరిగి బ్రతికించలేవు. అందుచేత నీవు నీ ప్రవర్తనను బాగా అదుపులో పెట్టుకోవాలి అని సుకుమారుడికి రాజగురువు చెప్తాడు.
రాజగురువు చెప్పిన దానిలో సత్యం సుకుమారుడికి అర్థమవుతుంది. రాజు కావలసిన వాడికి సలహాలిచ్చే శక్తి తనకు లేదని సుమతి గ్రహించి క్షమాపణ చెప్పుకొని వెళ్ళిపోయాడు. చూసారా, ఎంతో గొప్ప విద్యావేత్త, తత్వవేత్త అయ్యుండి కూడా మంచి సలహా ఇచ్చి కూడా సుకుమారుడు దానిని మంచిగా వినియోగించకుండా చెడ్డకి వినియోగించటం వల్ల తన మీద తనకే నమ్మకం లేక సుమతి రాజగురువుకి క్షమాపణ చెప్పైతే వెళ్ళిపోతాడు. చూసారా, ఒక తప్పు ఒక మంచి మనిషిని ఎంత బాధ పెట్టిందో. అలా సుకు సుమతి వెళ్ళిపోయిన తర్వాత రాజగురువు సుకుమారుడితో, నీవు రాజువు, అధికారంలో ఉన్నవు, తెలివైన వాడెవడు నిన్ను ఎదురుగా తిట్టడు. నీ మంచి బహుమానం పొందటం కోసం ఎందరో నిన్ను ఇంద్రుడు అని చంద్రుడు అని పొగులుతారు. వాళ్ళంతా నీ గొప్పతనం గ్రహించి అనుకొని చేరదీయడం తెలివి తక్కువ. వాళ్ళందరూ రాజభక్తి గలవాళ్ళు కారు. అసలైన రాజభక్తుణ్ణి నీకు చూపిస్తాను. ఈ రాత్రి అతని ఇంటికి మనం మారు వేషాలలో వెళ్దాం అని అన్నాడు. సో సుకుమారుడికి అర్థం అవ్వాలి అని చెప్పి, ఇక అంతే కదా, ఎవరైనా గొప్పగా ఉన్నారు అంటే వాళ్ళ ముందుకెళ్ళి వాళ్ళని పొగిడేయడమే సమంజసం అవుతుంది. అలా పొగిడిన వాళ్ళందరూ కరెక్ట్ కాదు అని సుకుమారుడికి తెలియాలి అని చెప్పి రాజగురువు ఒక రోజు రాత్రి వాళ్ళిద్దరూ మారు వేషాలలో ఒక పేద బ్రాహ్మణుడి ఇంటికి వెళ్ళారు. పొరుగువారమని చెప్పగానే ఆ బ్రాహ్మణుడు వారికి ఆ రాత్రి తన ఇంట ఆశ్రయంతో పాటు ఆతిథ్యం కూడా ఇచ్చాడు. మాటల సందర్భంలో రాజగురువు దేశ పరిస్థితిని గురించి ప్రస్తావించాడు. వెంటనే ఆ బ్రాహ్మణుడు ఆవేశపడిపోయి దేశపు రాజుని నానా మాటలు అన్నాడు. ఆ బ్రాహ్మణుడు తనను ప్రచండుడి కడుపున చెడబుట్టాడు, చేతకాని వాడని, ప్రజలను నానా కష్టాలు పెడుతున్నాడని నిందిస్తుంటే అది వింటున్న సుకుమారుడికి ఎంతో కష్టం మీద తన కోపాన్ని అణుచుకున్నాడు. ఒక రాత్రి వేళ రాజగురువు సుకుమారుడు ఆ బ్రాహ్మణుడి ఇంటి నుంచి బయటపడిపోయారు. బ్రాహ్మణుడు పడుకున్న తర్వాత వాళ్ళిద్దరూ బయటికి వచ్చేసారు. సుకుమారుడు రాజగురువుతో, ఈ బ్రాహ్మణుని నేను ఎరుగుదును, రోజు ఆస్థానానికి వస్తాడు, అందరూ నన్ను పొగిడి సంభావన తీసుకుపోతారు, ఇతగాడు ఏమీ మాట్లాడదు, అందుచేత నేను ఇతనికి ఎలాంటి సంభావన కూడా ఇవ్వకూడదని ఆదేశించాను. ఎందుకో ఇతను నా మీద బాగా కోపం పెంచుకున్నట్లున్నాడు, నోటికి వచ్చినట్లు మాట్లాడాడు. మీరు కనుక పక్కన లేకపోతే ఇతన్ని ఏం చేసేవాణ్ణో అని రాజగురువుకి సుకుమారుడు చెప్తూ ఉన్నాడు. రేపు మళ్ళీ మారు వేషాల వెళ్ళి ఏం జరుగుతుందో చూద్దాం అన్నాడు రాజగురువు. మర్నాడు వాళ్ళిద్దరూ మళ్ళీ రాగానే ఆ బ్రాహ్మణుడి వారికి మర్యాద చేసి అర్ధరాత్రి వేళ వెళ్ళిపోయారు. కారణం ఏమిటి? నా ఆతిథ్యంలో ఏమైనా లోపం జరిగిందా అని బ్రాహ్మణుడు అడుగుతాడు. వెంటనే రాజగురువు ఆ బ్రాహ్మణుడికి సుకుమారుణ్ణి పరిచయం చేస్తూ, ఈ దేశపు రాజు ని నువ్వు అంతగనం తిడితే నీ ఇంట్లో నిద్ర ఎలా పడుతుంది? అందుకనే చెప్పి రాజుగారు వెళ్ళిపోయాము అని చెప్పి మారు వేషాలనైతే తొలగిస్తారు. అది విన్న బ్రాహ్మణుడు కంగారుగా లేచి, తమరు ప్రభువులు వారని తెలియక నిన్న అన్ని మాటలు అన్నాను, నన్ను మన్నించాలి, పేద బ్రాహ్మణుని మర్యాదలన్నా సరిగ్గా చేయలేకపోయాను అన్నాడు రాజుకి ఒక ఆసనం వేస్తూ. రాజగురువు నవ్వి, ఎందుకయ్యా వెర్రి బ్రాహ్మణుడా, నువ్వు ఎన్ని మర్యాదలు చేసినా రాజు మనసు మారదు, నువ్వు ఎలాగూ శిక్ష అనుభవించాల్సి ఉంటుంది అని అన్నాడు రాజగురువు. బ్రాహ్మణుడు తొణకక, శిక్షకు భయపడి నేను ఈ మర్యాద చేయటం లేదు. నా దేశాన్ని ఏలే రాజంటే వ్యక్తిగతంగా నేను ఇష్టపడకపోవచ్చు, కానీ ఆ స్థానాన్ని నేను ఎప్పుడూ గౌరవిస్తాను. ఆయన ఎన్ని తప్పులు చేసినా ఆ స్థానంలో ఉన్నంతకాలం నేను ఆయన్ను గౌరవిస్తాను. నా దేశపు రాజుకు అమర్యాద చేయడం నన్ను నేను కించపరచుకోవడమే. ఆయనలో మార్పు రావాలని కోరుతూ ఆయన్ని ఆశీర్వదించడానికి నేను రోజు ఆస్థానానికి వెళ్తాను. అయితే ఆయనలో లేని గుణాలు ఉన్నట్టుగా పొగడను. అందుకే నాకు సంభావన కూడా ముట్టదు. అయినా సంభావన కోసం అని చెప్పి ఆయన్ని పొగడడం నాకు నచ్చదు. అందుకే తరతరాలుగా వస్తున్న ఈ వంశాచారం నేను వదలటం లేదు అని రాజగురువుకి బ్రాహ్మణుడు చెప్పకొస్తాడు. ఈ మాటలు వినగానే సుకుమారుడికి కనువిప్పు కలుగుతుంది. అక్కడి నుంచి బయటపడ్డాక రాజగురువు, అసలైన రాజభక్తుని చూశావు కదా, అలాంటి వాడు పొగిడినప్పుడే నువ్వు సంతోషపడాలి, మిగిలిన వాళ్ళ పొగడ్తలు ఉత్త మాటలే అని చెప్తాడు. ఓ ఇది స్టోరీలోనే కాదు, మన రియల్ లైఫ్లో కూడా మన ముందు చాలా మంది చాలా మాటలు అనేస్తారు. అలా మాటలు చెప్పటం కంటే కూడా నిజంగా మనం చేసే తప్పుని ఇది నువ్వు తప్పు చేస్తున్నావు అని చెప్పిన వాళ్ళే మన నిజమైన బంధువులు కానీ స్నేహితులు కానీ అలానే ఉంటారు. సో అలా రాజగురువు మాటలతో సుకుమారుడికి కనువింపు అయితే కలిగింది. అంతటితో స్టోరీ అయితే అయిపోలేదు. తరువాత రాజగురువు సుకుమారుడితో, మనిషి మంచివాడైనా చెడ్డవాడైనా ప్రతి వాడి నుంచి నేర్చుకోవాల్సింది ఉంటుందని రాజుగారు రాజగురువు సుకుమారుడికైతే చెప్తున్నాడు. రాజు అందరి నుంచి నేర్చుకోవటానికి ప్రయత్నించాలని అని అన్నాడు. ఈ మాట సుకుమారుడికి నచ్చలేదు. ఎందుకంటే మన కారాగారాల్లో ఎందరో నేరస్తులున్నారు, అటువంటి వాళ్ళ దగ్గర నుంచి నేనేం నేర్చుకోవాల్సి ఉంటుంది అని అన్నాడు. మర్నాడు రాజగురువు అతన్ని కారాగారానికి తీసుకుపోయాడు. అక్కడ ఉన్న నేరస్తుల్లో ఒకడు గుర్రాల దొంగ. అతి లాఘవంగా ఏ గుర్రాన్నైనా లొంగు తీసుకొని క్షణాల మీద మాయమైపోతాడు. ఇతడి వద్ద గుర్రాల దొంగతనం నేర్చుకోవాల్సి ఉంటుందా అని సుకుమారుడు వెటకారంగా రాజగురువుని అడిగాడు. రాజగురువు సమాధానం ఇలా ఇచ్చాడు. కాదు, కానీ ఎంత కొత్త గుర్రాన్నైనా ఎలా లొంగ తీసుకోవాలో నేర్చుకోవాలి. క్షణాల మీద మాయం కలగల గుర్రపు స్వారీ నైపుణ్యం నేర్చుకోవాలి అన్నాడు రాజగురువు గంభీరంగా. అలాగే ఎన్నోసార్లు రాజుగారి కోశాగారంలో జొరబడి డబ్బు కాజేసిన దొంగ దగ్గర పటిష్టమైన కాపలా ఉన్న భవనాలలో ప్రవేశించి విద్య నేర్చుకోవాలని రాజగురువు అన్నాడు.
దొంగ దొంగ.
అలాగే ఆయన ప్రతి నేరస్తుడి నుంచి నేర్చుకోవాల్సింది ఏదో ఒకటి ఉన్నది అని రాజగురువు సుకుమారుడికి చెబుతూ వచ్చాడు. ఇవి అన్నీ విన్న సుకుమారుడు ఆఖరికి ఒక నేరస్తుని చూపిస్తూ ఇలా అడిగాడు. ఇతగాడు కారాధికారి అయినా ఇతన్ని అసహించుకోని వాళ్ళు లేరు. తనకు మేలు చేసిన వారికి కూడా కీడు చేస్తారు. కృతజ్ఞత అన్నదే లేదు ఏ కోశాన. ఏ క్షణాన ఏది తోస్తే అది చేసేస్తాడు. ఇతని మూలాన ఎందరో స్త్రీలు మానం కోల్పోయారు, ఎందరో మనుషులు ప్రాణం కోల్పోయారు అని అన్నాడు సుకుమారుడు. ఇలాంటి వాడి వద్ద నుంచి నేను నేర్చుకోవాల్సి ఉంటుంది ఏముంది అని సుకుమారుడు రాజగురువుని అడిగాడు. అప్పుడు రాజగురువు సుకుమారుడితో ఇలా చెప్పుకుంటూ వచ్చాడు. మనిషి ఎలా ప్రవర్తించకూడదో ఇతని నుంచి నేర్చుకోవచ్చు అని అన్నాడు రాజగురువు. వెంటనే సుకుమారుడు రెండు చేతులు జోడించి మీరు చెప్పినవన్నీ అక్షర నిజం అని అన్నాడు. ఇక అయిపోలేదు, ఈ నేరస్తులందరికీ కాపలా ఎందుకు అని రాజుగారు అడిగారు. వీళ్ళు తప్పించుకుపోతే ప్రజలకు అపాయం కదా, అందుకని అని అన్నాడు సుకుమారుడు. మనమేమ ఏం చేద్దామన్నా భగవంతుడి సహకారం అవసరం కదా, మంచి పనికి భగవంతుడి సహకారం ఉంటుంది కదా, నేరస్తులను కాపలా కాసే భారం భగవంతుడి మీద వెయ్యక మనుషుల మీద ఎందుకుంచావు అని రాజగురువు సుకుమారుడిని అడుగుతాడు. అది విన్న సుకుమారుడికి ఆ ప్రశ్న చాలా కష్టతరంగా తోచి ఎలాంటి జవాబు చెప్పలేక కాముగా ఉన్నాడు. అప్పుడు రాజగురువు చెప్తాడు, అంటే మన ప్రయత్నం లేకుండా భగవంతుడి సహకారం లభించదన్నమాట, అంతేనా అని రాజగురువు అడిగాడు. తరువాత సుకుమారుడు రాజగురువు వద్ద ఎన్నో విషయాలు తెలుసుకొని రాజనీతి అలవర్చుకొని తండ్రిని మించిన కొడుకు అనిపించుకునేలాగా రాజ్యం చేశాడు. చూశారు కదా, ఈ స్టోరీలో ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఎన్నో మంచి విషయాలు ఉన్నాయి. ఈ స్టోరీని అంతా కూడా మనము కానీ మనకి పర్సనల్గా అప్లై చేసుకుంటే మనలో ఉన్న లోపాలను సరిచేసుకుంటూ పీస్ఫుల్గా బతకాలి అనన్న వాళ్ళకి చాలా చక్కగా అయితే యూజ్ అవుతాయి ఈ స్టోరీలోని మాటలన్నీ కూడా. సో అది ఈరోజు స్టోరీ అయితే. నాకైతే ఈ స్టోరీ బాగా నచ్చింది. ఈ స్టోరీలో నేను ఫాలో అయ్యే ఒక విషయం వచ్చి ఏంటి అంటే, ప్రయత్నం మాత్రమే మనది, ఫలితం భగవంతుడి మీద పెట్టేయడం. అదొకటి చాలా ఖచ్చితంగా ఫాలో అవుతాను. అండ్ ఇంకొకటొచ్చి ఏంటి అనంటే ఎప్పుడు గూడా నాదే కరెక్ట్, నేనే కరెక్ట్ అన్న ఆలోచనలో ఉండను. పక్కన వాళ్ళ గొప్పతనాన్ని కానీ, హార్డ్ వర్క్‌ని కో- కానీ ఒప్పుకోవడానికి ఎలాంటి ఇగో అయితే నాకు అడ్డు రాదు. సో, ఇలా కొన్ని కొన్ని నేను ఫాలో అవుతున్నాను. వాటి వల్ల నాకు ఎంత అంటే ఆహ్, ఇప్పుడు ఉన్న ఈ కలియుగానికి ఇలాంటి గుణాలుంటే ఎంతో పీస్‌ఫుల్‌గా అంటే ప్రశాంతతగా చాలామంది పోటీ ప్రపంచంలో బతుకుతున్నాం. అలాంటి పోటీ ఏమి ఉండకు. నాకు ఇంతవరకే ఉంది. ఇదే నేను అనుకోని హ్యాపీగా అయితే లైఫ్‌నయితే లీడ్ చేసుకోగలుగుతాము. సో, ఇది ఈరోజు స్టోరీ అయితే. అంతే ఈ స్టోరీ. ఈ స్టోరీ కనుక నచ్చితే please subscribe our channel. Thank you for watching.
నేను fertig.